Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. మా చెల్లి పెళ్లి వీడియోస్ రన్ అవుతున్నాయి కదా, దానికి కంటిన్యూషన్ అనమాట. ఇక్కడ మంగళ స్నానాలకి ముందుగా నలుగు పెట్టి స్నానం చేపిస్తారు కదా, అది మా నానమ్మ చేస్తూ ఉంది. మా ఇంట్లో పెద్ద తనే కాబట్టి తనే అన్నీ చేస్తూ ఉంది. ముందు మా అందరి పెళ్ళిళ్ళకు కూడా మా జేజనే చేసింది. అలాగే ఇక్కడ తోడి పెళ్లి కూతురుగా నిషిత కూర్చునింది చూసారా. మా చెల్లి వాళ్ళ పాప నేను కూర్చోవాలి అనేసి తను అంటుంది శాన్వి. ఇంకా ఇద్దరు అక్క చెల్లెళ్ళు నిల్చున్నారు. ఇదంతా ముహూర్తం రోజు మార్నింగ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూసారా, అంతా ముందుగా ప్రాసెస్ అంతా మా నాన్నమ్మనే కంప్లీట్ చేస్తూ ఉంది. మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఫస్ట్ తనే అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. అలాగే వచ్చే చుట్టాలందరూ కూడా ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు చూసారా. ఇదంతా ప్రాసెస్ ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాము. ఇంటి దగ్గర మా నాన్న వాళ్ళది డూప్లెక్స్ అనమాట. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసాము. ఫస్ట్ అకేషన్ వచ్చేసి మా చెల్లి వాళ్ళ పెళ్ళే అనమాట అక్కడ. అండ్ కింద అంత క్లమ్జీ అయిపోతుంది అనేసి ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాము. ఇక్కడ మాత్రం కొంచెం ఇబ్బందిగా అందరం నిల్చొనే ఉన్నామన్నమాట. అండ్ ఇక్కడ చూసారా, బయట మాకు కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడ మొత్తం డెకరేషన్కి సంబంధించి పువ్వులు ఇవన్నీ మా అక్క వాళ్ళు ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అండ్ డెకరేషన్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే తొందరగా ఇది కంప్లీట్ చేయాలి అనేసి ఇంకా వీళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంట్లో చూసారా, అందరం ఇలా నలుగు పెట్టేసి తాంబూలాలు ఇచ్చేసి మంగళ స్నానాలు అనేవి స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఫైనల్లీ శాన్వి కూడా ఒక పీట వేసుకొని కూర్చునింది చూసారా. మా పుట్టింట్లో జరిగే ఆఖరి శుభకార్యం అండి ఇది, మా చెల్లి పెళ్ళి అనేది. మేము ముగ్గురం ఆడపిల్లలు అని ముందు వీడియోస్లో కూడా చెప్పాను. తిన పెళ్ళి వచ్చేసి లాస్ట్ అనమాట, ఇంకా పెళ్ళి అకేషన్ అనేది. సో అందుకనే మా ఇంట్లోనే పెళ్ళి చేయాలనేసి డిసైడ్ అయ్యాము. అందుకనే మగపెళ్ళి వాళ్ళని కూడా ఒప్పించి ఇక్కడే మా ఇంట్లోనే ఫంక్షన్ అనేది పెట్టుకున్నాము. ఇక్కడ ఫైనలీ నేను నలుగు పెడుతూ ఉన్నాను. ఇంకా లేట్ అయిపోతుందనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అందరి రిలేటివ్స్ని కూడా చాలా వరకు ఎక్కువ మందే వస్తారండి. అంటే చుట్టుపక్కల వాళ్ళు, మా నాన్న వాళ్ళ కజిన్స్ అందరూ, వాళ్ళ మిస్సెస్లు అలా అందరూ వస్తారనమాట ఈ ఫంక్షన్కి. ఊర్లో మనకు తెలిసిన చుట్టాలు వీళ్ళందరూ కూడా వస్తారు. అండ్ బయట నుంచి వచ్చే చుట్టాలు అందరూ ఇలా నలుగు పెడతారనమాట ముందుగా. ఇలా ఇంకా మా పని అయితే మేము కంప్లీట్ చేస్తూ ఉన్నాము. శాన్విక్ కూడా ఇచ్చాను తాంబూలం, చూసుకుంటూ ఉంది తను అక్కడ.
మా పాప అయితే ఇది సెకండ్ టైం అనమాట తోడు పెళ్లి కూతురుగా కూర్చోవడం. మా బావ వాళ్ళ పాప పెళ్ళిలో కూడా తను తోడు పెళ్లి కూతురుగా కూర్చునింది. అండ్ లాస్ట్ ఇంకా మా చెల్లి వాళ్ళ పెళ్ళిలో కూడా ఇలా కూర్చునింది అనమాట. ఈ పెళ్ళి చాలా చాలా బాగా జరిగిందండి. మేమందరం చాలా ఎంజాయ్ చేసాము. మా కజిన్స్ అందరం కలిసి చాలా రోజులే అయింది. ఆఫ్టర్ కోవిడ్ ఇదే ఫస్ట్ అకేషన్. ఫైనలీ నలుగులు అవన్నీ కంప్లీట్ చేసుకొని మంగళ స్నానం దగ్గరికైతే వచ్చేసాము. చెప్పాను కదండి ఇందాక బయట ఓపెన్ ప్లేస్ ఉంది అని, అక్కడే అరేంజ్ చేసాము. ఇక్కడ డెకరేషన్ అంతా కూడా లోకల్గా అక్కడ తెలిసిన వాళ్ళతోనే చేయించుకున్నామన్నమాట. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు మేము చెప్పిన విధంగానే వీళ్ళు. అండ్ ఫైనలీ ఇక్కడ అందరం రెడీ అయిపోయాము ఇంకా స్నానం చేపించేకి మంగళ స్నానాలు. చూసారా, కంప్లీట్లీ ఆ ప్రాసెస్ అంతా నేను వీడియో తీయడం మర్చిపోయానండి. అంటే క్లిప్సింగ్ అవన్నీ నా దగ్గర లేవు. అండ్ వీడియో వాళ్ళు ఇచ్చే టైం కూడా చాలా లేట్ అవుతుంది అనేసి ఇంకా నా దగ్గర ఉన్న ఈ క్లిప్స్ తోటి వీడియో అనేది షేర్ చేస్తున్నాను మీ అందరి కోసం. ఇక్కడ చూసారా, కజిన్స్ అందరం కలిసి తనని ఇలా వాటర్ వేస్తూ ఫోటోకి పోజులు ఇస్తూ ఇలా ఏడిపిస్తూ ఉన్నాము కొంచెంగా. చాలా రోజులు అయిపోయింది అందరం కలిసి కూడా, చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు కదా మిగతా అందరు ముగ్గురు సిస్టర్స్, మేమిద్దరం కాకుండా వాళ్ళ ముగ్గురు కూడా మా కజిన్స్ అవుతారండి. లెఫ్ట్ సైడ్లో ఉన్న వాళ్ళు మా పిన్ని అండ్ పెద్దమ్మ వాళ్ళ పిల్లలు. అండ్ రైట్ సైడ్లో ఎల్లో కలర్ అండ్ షార్ట్ జుట్టు ఉన్న అమ్మాయి మా సెకండ్ సిస్టర్ అనమాట. నేను, ఈమె అండ్ అక్కడ పెళ్ళి కూతురు, మేము ముగ్గురము ఓన్ సిస్టర్స్ అండి. ఇక్కడ చూసారా, మా పాప కూడా నేను చేస్తాను అనేసి వస్తూ ఉంది తన దగ్గరికి, వాళ్ళ పిన్ని దగ్గరికి. అంతటితో మంగళ స్నానాలు అలా ఎంజాయ్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ మాకు మేనమామ గారు అనేది శారీస్ పెడతారండి, అది తీసుకొని వచ్చారు మా అక్క వాళ్ళందరూ. అండ్ ఇక్కడ ఫైనలీ అవన్నీ ఇంకా తాంబూలం పంచడం అవన్నీ నేను ఏమీ వీడియో క్లిప్ నా దగ్గర లేదు, అందుకే నేను మీకు షేర్ చేయట్లేదు. ఆ వాటితో పాటు మగపెళ్ళి వాళ్ళు తాంబూలం కూడా తెస్తారు మా సైడు, అవి మన చుట్టాలందరికీ పంచుతారనమాట. అండ్ ఫైనలీ తర్వాత అబ్బాయి కూడా రీచ్ అయ్యాడు మా ఊరికి. అండ్ ఇక్కడ ఏంటంటే జనరల్గా రామస్వామి దగ్గర ఇవన్నీ చేస్తారనమాట, దండలు మార్చుకోవడం అండ్ అక్కడ మళ్ళీ నలుగులు వేయటం ఇదంతా. కాకపోతే మా ఇంటికి దగ్గరలోనే ఉంది రామస్వామి అనేది, జస్ట్ ఒక 50 మీటర్స్ కూడా దూరం లేదనమాట. అక్కడి నుంచి అక్కడికే ఊరేగింపు అంటే కష్టమైపోద్దని వేరే ప్లేస్లో అరేంజ్ చేశాము. ఇక్కడ నుంచి ఊరేగింపుతో అబ్బాయిని లేదా అమ్మాయిని ఎవరినైనా పెళ్ళికొడుకు వాళ్ళు ఎవరైనా లేదా అమ్మాయిల వాళ్ళు పెళ్లి చేసినా సరే ఇలా ఊరేగింపుతో తీసుకెళ్ళడం అనేది ఆచారం అనమాట మా సైడు. మీలో కూడా ఎంతమందికి ఈ నెరవడి అనేది తెలుసో కమెంట్ చేయండి కింద.
ఇక్కడ డీజే అనేది పెట్టుకొని అందరం ఫుల్ సాంగ్స్ పెట్టుకుంటూ అబ్బాయిని తీసుకెళ్తారు. ఇక్కడ చూసారా, ఈవినింగ్ అయితే నేను ఇలా రెడీ అయ్యాను. రిలేటివ్స్ అందరం కూడా వచ్చాము అబ్బాయిని తీసుకెళ్ళడం కోసం. మా కజిన్స్, రిలేటివ్స్ అందరూ ఇంకా ఇలా అనమాట. అబ్బాయి కూడా మాకు రిలేటివ్సే, మా నాన్న వల్ల అక్క కొడుకు అనమాట. అలా పెళ్ళి మొత్తం అందరం ఇలా ఎంజాయ్ చేస్తూ ఇంకా నెరవడి అంటే ఊరేగింపు కోసం వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కూడా అంతా కంప్లీట్ చేసుకొని దండలు మార్చడం ఇదంతా కూడా. నెక్స్ట్ దీని తర్వాత ఇంకా అందరికీ ఇలా తాంబూలాలు ఇస్తారు. మళ్ళీ కూడా ఊర్లో ఉంటారు కదా చూడ్డానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ ఇలా తాంబూలాలు ఇచ్చేసి ఇంకా నెరవడి బండి స్టార్ట్ అవ్వడమే అన్నమాట. ఇక్కడ మా వారు ఆ టైంలో మిస్ అయ్యారు తాంబూలం తీసుకోవడానికి. బయట ఏవో పనులు చూసుకుంటూ ఉన్నారు తను ఇంట్లో, అందుకనేసి ఇక్కడ మేము ఇక్కడ తీసుకుంటున్నాం ఇద్దరం. ఫుల్ బిజీగా బిజీగా ఉండే పెళ్ళి మొత్తం తను చూసుకుంటూ బయట అందరినీ ఇలా పలకరిస్తూ అందరం ఫుల్ ఎంజాయ్ చేసాం. ఈ మ్యారేజ్ అయితే మాత్రం చాలా చాలా బాగా జరిగింది పెళ్ళి కూడా. అండ్ ఇలాగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెరవడి అనేది స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మన ఇంటికి లేదా డాన్స్లు వేస్తూ అట్లా వెళ్తూ ఉంటే చాలా డిలే అవుతుంది అనమాట. అండ్ ముహూర్తం కూడా ఎర్లీ మార్నింగ్ అనమాట వీళ్ళది, 3:30 to 4:30. ఇంకా ఆ టైం అంటేసరికి ఇంకా లేట్ అయిపోతుంది అనేసి కొంచెం ఫాస్ట్గానే వెళ్ళాము. ఫైనలీ మా వారు, మా బాబు, రిలేటివ్స్ అందరూ ఫుల్ ఖుషిగా డాన్స్లు వేసుకుంటూ అబ్బాయి వాళ్ళనైతే మా ఇంటికి తీసుకెళ్ళాము. ఇక్కడ మ్యూజిక్ అనేది ఉందన్నమాట, అదంతా ఇంకా నేను యాడ్ చేయట్లేదు, కాపీ రైట్స్ వస్తాయనేసి. ఫుల్ డీజే సాంగ్స్ పెట్టుకొని తీసుకెళ్తారు అబ్బాయిని ఇలా. ఇక్కడ క్రాకర్స్, మ్యూజిక్ అన్నీ ఇలా ప్లే చేసుకుంటూ వెళ్తారు. మధ్య మధ్యలో ఇలా అందరం తెలిసిన వాళ్ళు ఎవరైతే డాన్స్ చేయాలనుకుంటారో కర్రసాము ఇవి ఎంతమందికి తెలుసో ఒకసారి నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా బాబాయ్ ఇంకా మా మామ అన్నమాట ఇది చేసేది. ఇలా ఫుల్ జోష్లో నడుస్తూ ఉంటుంది. మా సైడ్ అయితే ఇలాగే పెళ్ళిళ్ళు జరుగుతాయి. జనరల్గా అందరూ సంగీతం అవన్నీ పెడతారు కదా, అలాంటిది ఏమీ లేదన్నమాట మా సైడు. మేము జస్ట్ ఇలాగే వెళ్తాము. లేవు అంటే I mean చెయ్యరు అని కాదు, చేస్తారు. బట్ మేమైతే చేయలేదు. మా ఇద్దరు పెళ్ళిళ్ళు ఇలాగే జరిగాయి అండ్ మా చెల్లి పెళ్ళి కూడా అలాగే జరిగిందనమాట. ఇక్కడ చూసారా, ఊర్లో వాళ్ళు కూడా చాలామంది ఇలా డాన్స్ వేస్తూ ఉంటారు. ఫుల్ అబ్బాయిలు అమ్మాయిలు ఇలా అందరూ కూడా చాలా చాలా బాగా హ్యాపీగా ఉంది. అండ్ లేట్ నైట్ అయినా సరే ఫుల్ క్రౌడ్ ఉన్నింది. ఊర్లో పెళ్ళి అంటే మేబీ ఇలాగే ఉంటుందేమో విలేజెస్లో అంతా కూడా అందరూ మేల్కొని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు ఎవరు వచ్చినా సరే. మా సైడ్ అయితే మాత్రం ఫుల్ జోష్లో ఉంటుంది ఊరు మొత్తం ఇలా లైటింగ్స్ తోటి అంతా కూడా.
నేను ఇక్కడ ఈ హుషారులో మీ అందరి కోసం ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నా అండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా చెల్లి పెళ్ళి అండ్ నా యూట్యూబ్ ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ అనేది కంప్లీట్ చేసుకునింది ఆ పెళ్ళి రోజే అనమాట. I'm very happy. Thank you అండి. మీ అందరి అభిమానం వల్లనే నా సక్సెస్ అనేది ఇంతవరకు వచ్చింది. Thank you so much. ఎవరెవరైతే నన్ను సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మ్యారేజ్లో నేను చూసుకున్నప్పుడు 1000 కంప్లీట్ అయిపోయి మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయింది అక్కడే. I'm very happy. First time నేను ఒక యూట్యూబర్గా మా పుట్టింటికి అనేది వెళ్ళాను ఈ పెళ్లి కోసం. అది కూడా చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి ఒక్కరూ మా రిలేటివ్స్ చాలా బాగా చేస్తున్నావు అని ఎంకరేజ్ చేసినప్పుడు అయితే మాత్రం ఫుల్ హ్యాపీ అనిపించింది. ఏ దానికైనా సరే ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఉంటే మాత్రం డెఫినెట్గా సక్సెస్ అనేది వస్తుంది అని నేను నమ్ముతాను. మా రిలేటివ్స్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ చూసారా అండి, ఈ లైటింగ్స్లో వీడియో అనేది క్లారిటీగా లేదు. అక్కడ ఫోకస్ లైట్స్ ఎక్కువ ఉండటం వల్ల అలా అనిపించింది. అండ్ ఇక్కడ చూసారా, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా డాన్స్ చేయాలి అనేసి ఇక్కడ ఫోర్స్ చేస్తూ ఉన్నారు వాళ్ళిద్దరిని. అండ్ మా చెల్లికైతే మాత్రం డెఫినెట్గా తను డాన్స్ చేయదు, రాదు కాబట్టి. ఇక్కడ మా అబ్బాయి ఇంకా మా వారు చూడండి ఎంత ఫుల్ ఖుషీ ఖుషీగా డాన్స్ చేస్తున్నారు. అండ్ పక్కన నన్ను చూసారా ఎంత హ్యాపీగా నా ఫేస్ వెలిగిపోతుందో. I'm very happy. అసలు చాలా చాలా బాగా జరిగింది పెళ్ళి కూడా. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారని చెప్పారు. అమ్మాయి వాళ్ళ పెళ్ళి అయినా సరే మా సైడ్ అయితే మ్యాక్సిమం అబ్బాయిలే పెళ్ళి చేస్తారు. ఇంకా ఎవరు ఇలా మాలాగా అనుకున్న వాళ్ళు లేదంటే గనక లేదు కంపల్సరీ ఒకే అమ్మాయి ఉండి చెయ్యాలి అమ్మాయి వాళ్ళ తరపు, అండ్ అబ్బాయి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తేనే జరుగుతూ ఉందన్నమాట ఇలా. Thanks a lot ఎవరైతే పెళ్ళికి వచ్చి మా చెల్లిని ఇంకా మా మరిదిని ఆశీర్వదించారో వాళ్ళందరికీ thank you so much. ఇక్కడ చూసారా మా బాబు ఇంకా మా వారు ఫుల్ జోస్లో ఉన్నారు. అప్పటికి టైం వచ్చేసి 2:30 అవుతుందండి మిడ్ నైట్, బట్ స్టిల్ అదే జోస్ ఉందన్నమాట అందరికీ. అంతే అండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి నా వీడియోస్ని షేర్ చేయండి. Thank you so much for watching this video.